అమరవీరుల ఆశయ సాధనకై పోరాడాలి. CPI ML new democracy రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు ఆవునూరి మధు. భూమి, భుక్తి, విముక్తి కోసం భారత విప్లవ ఉద్యమంలో అసువులు బాసిన అమరవీరుల ఆశయ సాధన కోసం పోరాడాలని CPI ML new democracy రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు ఆవునూరి మధు, ఐఎఫ్టియు జిల్లా అధ్యక్షులు కొక్కు సారంగపాణి పిలుపునిచ్చారు. నవంబర్ 1 నుంచి 9 వరకు అమరవీరుల వర్ధంతి సభలు నిర్వహించాలని రాష్ట్ర కమిటీ ఇచ్చిన పిలుపు మేరకు శనివారం గుండాల మండలం కోచనపల్లి అమరవీరుల స్మారక స్తూపం వద్ద నిర్వహించిన వర్ధంతి కార్యక్రమంలో వారు పాల్గొని మాట్లాడారు. ఆర్థిక అసమానతలు లేని సమ సమాజ స్థాపన కోసం, నూతన ప్రజాస్వామిక విప్లవ లక్ష్యం కోసం విప్లవోద్యమంలో ఎంతో మంది తమ ప్రాణాలను బలిదానం చేశారని అన్నారు. కామ్రేడ్ కోటన్న, పరశురాములు, నంబూరి సీతారామరావు, సుషేణ, చింతా లక్ష్మి, లింగన్న ఇలా ఎంతో మంది పోలీసు తూటాలకు బలైపోయారని అన్నారు. ముందుగా గ్రామంలో అమరవీరులను స్మరిస్తూ ప్రదర్శన నిర్వహించారు. అనంతరం పార్టీ జెండాను ఆళ్లపల్లి మండల కార్యదర్శి పూనెం రంగన్న ఆవిష్కరించారు. అమరవీరుల స్మారక చిత్రపటాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. CPI ML new democracy మండల నాయకులు అటికం శేఖర్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో మండల నాయకులు జర్పుల కిషన్, ఎనగంటి చిరంజీవి, లాజర్, బొమ్మెర్ల వీరన్న, పి సత్యం తదితరులు పాల్గొన్నారు.
సాధిస్తాం అమరవీరుల ఆశయాలని. ఉసిమి అమరవీరులకు, ఉసిమి అమరవీరులకు, కాచినపల్లి అమరవీరులకు, కాచినపల్లి అమరవీరులకు. వర్ధిల్లాలి CPIML new democracy. వర్ధిల్లాలి CPIML new democracy. వర్ధిల్లాలి ప్రతిఘటన పోరాటాలు. వర్ధిల్లాలి ప్రతిఘటన పోరాటాలు. వర్ధిల్లాలి మార్క్సిజం లెనినిజం మావో ఆలోచన విధానం. వర్ధిల్లాలి మార్క్సిజం లెనినిజం మావో ఆలోచన విధానం.
CPIML new democracy. జోహార్ అమర వీరులకు. సాధిస్తాం అమర వీరుల ఆశయాలను. సాధిస్తాం అమర వీరుల ఆశయాలను. అమర్ హై కామ్రేడ్ పూనెం లింగన్న. అమర్ హై కామ్రేడ్ పూనెం లింగన్న. అమర్ హై కామ్రేడ్ కోటన్న. అమర్ హై కామ్రేడ్ నంబూరి సీతారామారావన్న. అమర్ హై కామ్రేడ్ పరశురాములన్న. అమర్ హై కామ్రేడ్ కోటన్న. అమర్ హై కామ్రేడ్ చింతా లక్ష్మక్క. అమర్ హై కామ్రేడ్ సుసేనక్క. జోహార్ అమర వీరులకు. సాధిస్తాం అమర వీరుల ఆశయాలను. సాధిస్తాం అమర వీరుల ఆశయాలను. వర్ధిల్లాలి CPIML new democracy. CPIML new democracy.
అధ్యక్ష, అట్లాగే భూమి కోసం, భుక్తి కోసం, ఈ దేశ విముక్తి కోసం విలువైనటువంటి ప్రాణాలను తృణప్రాయంగా అర్పించినటువంటి ఈ విప్లవోద్యమంలో అమరులైనటువంటి వారందరికీ ముందుగా పేరు పేరున విప్లవ జోహార్లు అర్పిస్తున్నాం. 1991లో కాచినపల్లి గ్రామంలో భూమి కావాలని, భుక్తి కావాలని, ఈ దేశ విముక్తి కావాలని పోరాడినటువంటి పోరాట యోధులు కామ్రేడు పూనెం కోటన్న, అట్లాగే పరశురాములు, అలాగే నమ్మూరి సీతారామారావు, సుసేన, చింతా లక్ష్మక్క, వీళ్ళని రాజ్యం పట్టుకొని బూటకపు ఎన్కౌంటర్ చేయటం అనేటువంటిది జరిగింది. వారికి CPI(ML) న్యూ డెమోక్రసీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కమిటీ నుంచి ఈ సందర్భంగా విప్లవ జోహార్లు అర్పిస్తున్నాం. అలాగే నవంబరు 1 తారీఖు నుంచి 9వ తారీఖు వరకు అమరవీరుల వర్ధంతి సభల్ని జరపాల్సిందిగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కమిటీ పిలుపునిచ్చింది. ఆ పిలుపులో భాగంగా ఈరోజు కాచినపల్లి అమరవీరుల స్తూపం దగ్గర ప్రదర్శన నిర్వహించి, జెండాను ఆవిష్కరించి, అమరవీరులు ఆశించినటువంటి ఒక దోపిడి రాపిడి లేనటువంటి ఒక రాజ్యం కోసం మేము మరొక్కసారి ప్రతినబూనుతున్నాం, ప్రతిజ్ఞ చేస్తున్నాం అని చెప్పి తెలియజేస్తూ అమరవీరులు ఆశించినటువంటి ఒక ఆశయం కోసం కృషి చేస్తామని తెలుపుతున్నాం. అట్లా భారతదేశం కోసం అగ్రనాయకులైనటువంటి చంద్రపుల్లారెడ్డి గారు, తరిమిల నాగిరెడ్డి గారు, దేవులపల్లి వెంకటేశ్వరరావు గారు, చారు మజుందారు, సత్యనారాయణ సింగు, కొల్లా వెంకయ్య గారు, ఇట్లాంటి పైలా వాసుదేవరావు గారు, అలాగే పార్టీ రాష్ట్ర కార్యదర్శి అయినటువంటి కామ్రేడు రవన్న, అలాగే మన రామనరసయ్య గారు, ఎల్లన్న, బాటన్న, కోటన్న, కొండన్న, ముక్తార్ పాషా, ఇట్లాంటి పోరాట యోధులందరూ ఈ దేశ విముక్తి కోసం ఆయుధం బట్టి సాయుధంగా ఈ దేశ విముక్తి కోసం పోరాడినటువంటి పోరాట యోధులు, పోరాట యోధులు ఆశించినటువంటి ఒక రాజ్యం కోసం కృషి చేస్తామని చెప్పి ఈరోజు ప్రకటిస్తున్నాం. అట్లాగే ఈరోజు దేశంలో నక్సలిజాన్ని, విప్లవోద్యమాన్ని నామరూపాలు లేకుండా చేస్తానని చెప్పి మతోన్మాద మోడీ ప్రభుత్వం ఈరోజు ప్రకటిస్తున్నది. మధ్య భారతంలో ఆదివాసీల పైన, గిరిజనుల పైన, ముఖ్యంగా మావోయిస్టుల పైన దాడులు చేస్తూ వందలాది మందిని అంతమొందిస్తున్నది ఈ మతోన్మాద మోడీ ప్రభుత్వం. ఎందుకు? అక్కడ ఖనిజ సంపదలు అనేటువంటివి 29 రకాల సంపదలు ఉన్నాయి. ఈ సంపదలంతా కార్పొరేటు పెట్టుబడిదారులు ఎవరైతే ఉన్నారో ఆ పెట్టుబడిదారులకి దారాదత్తం చేయటానికి పూనుకున్నది.
ఇట్లాంటి ఒక దారాదత్తం చేసేటువంటి వైఖరిని అక్కడ ఆదివాసీలు విప్లవకారులు వ్యతిరేకిస్తున్నారు. అది ఆదివాసీ గిరిజన చట్టాలకి వ్యతిరేకంగా కొనసాగుతున్నది. ఖనిజ సంపదనంతా కార్పొరేట్ పెట్టుబడిదారులకు ఎలా అప్పగిస్తావు? పీసా చట్టానికి ఇది వ్యతిరేకం, మా ఆమోదం లేదు కాబట్టి దీన్ని వ్యతిరేకిస్తున్నాం. అట్లాగే 1 ఆఫ్ 7 చట్టానికి వ్యతిరేకం, అడవి హక్కుల చట్టానికి వ్యతిరేకం. అందుకోసమే ఈ చట్టాలన్నింటినీ ఉల్లంఘించి సామ్రాజ్యవాద అమెరికా సామ్రాజ్యవాద కంపెనీలు ఏవైతున్నాయో ఆ కంపెనీలకి ఈ సంపదనంతా కట్టబెట్టేందుకు పూనుకున్నది. అట్లాగే ఆదాని అంబానీ కంపెనీలు ఏవైతున్నాయో ఇట్లాంటి కార్పొరేట్ పెట్టుబడిదారులు ఎవరైతున్నారో వాళ్ళకి అప్పగించడానికి పూనుకున్నది. ఇది చట్ట వ్యతిరేకం, ఇది రాజ్యాంగ వ్యతిరేకమైనటువంటి ఒక వైఖరి అని చెప్పి అక్కడ ఆదివాసీలు విప్లవకారులు పోరాడుతున్నారు. కాబట్టి వాళ్ళ మీద దాడులు చేస్తూ అంతమొందిస్తూ విప్లవోద్యమాన్ని నేను తుదమట్టిస్తాననేటువంటి చెప్పి అమిత్ షా ప్రకటన చేస్తున్నాడు. మార్చి 26 కల్లా మావోయిజాన్ని లేకుండా విప్లవకారులను లేకుండా చేస్తానని చెప్పి ఈరోజు పగలబలాలు పలుకుతున్నాడు. ఇక్కడ మతోన్మాద బీజేపీ ప్రభుత్వాన్ని ఒకటే హెచ్చరిస్తున్నాం, అమరవీరుల యొక్క ఆశయాల్ని ముందుకు తీసుకెళ్ళటానికి కృషి చేస్తామని చెప్పి ప్రతినబూర్తు పోరాటాల నుంచి ఇది ఖచ్చితంగా ఇక్కడ నీ తరం కాదు, నీ అబ్బతరం కాదు, అమిత్ షా జాగ్రత్త అని చెప్పి ఇక్కడ హెచ్చరిస్తున్నాం. ఇక్కడ విప్లవకారుల కోసం, ముఖ్యంగా ఆదివాసీ గిరిజనుల కోసం ప్రాణాలు అర్పించినటువంటి మావోయిస్టు నాయకులు ఎవరైతే ఉన్నారో, ముఖ్యంగా నమ్మాల కేశవరావు, అట్లాగే గాజర్ల రవి, ఇట్లాంటి అనేక మంది కేంద్ర కమిటీ సభ్యులు తమ అమరత్వాన్ని చెందించారు. ఈ ఆదివాసీల కోసమే, ఈ గిరిజనుల కోసమే, ఈ సంపద కోసమే. వారు ఆశించినటువంటి ఆశయం ఏదైతున్నదో దోపిడి రాపిడి లేనటువంటి ఒక రాజ్యం కోసం పూనుకుంటాం. ఇక్కడ నక్సలిజాన్ని మావోయిజాన్ని లేకుండా చేస్తున్నటువంటి వాళ్ళందరూ చరిత్ర చెత్త బుట్టలోకి విసిరివేయబడ్డారు. నీ చరిత్ర కూడా అదే గతి పడుతుందని చెప్పి ఈ మతోన్మాద బీజేపీ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ విప్లవకారులకి మొత్తం పేరు పేరున విప్లవ జోహర్లు అర్పిస్తూ వారు ఆశించినటువంటి ఒక ఆశయ సాధన కోసం CPI(ML) new democracy కృషి చేస్తుందని తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తున్నాను.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.